Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే బాగానే ఉన్నాను. ఎంత హ్యాపీగా ఉంటున్నా తెలుసా ఈ మధ్య. ఎందుకంటే మా ఆయన ఈ మధ్య నాకు బాగా నచ్చేస్తున్నాడు అనమాట. ఎన్ని డ్రెస్సులు కావాలంటే అన్ని రోజుకు ఒక డ్రెస్ కొనేసి ఇస్తున్నాడు. ఏంటోనండి అసలు ఈ మధ్య నాకు నచ్చిన కలరు, నాకు తగ్గట్టు సైజు, క్వాలిటీ అండ్ కంఫర్ట్ ఉన్న డ్రెస్సులే ఆర్డర్ పెడుతున్నారు అనమాట. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, వేసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, బాగుంది అనిపించింది. బట్ ఈ ఎన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మా ఆయనకి, ఎందుకు ఇన్ని డబ్బులు తగలబెడుతున్నాడని నేను నైట్ ఫోన్ చెక్ చేశాను అనమాట అతనికి తెలియకుండా. అప్పుడు అసలైన విషయం తెలిసింది. వావ్, అసలు ఆ ఫోన్ చూసి నేనైతే మతిపోయిందండి నాకు బుర్ర అయితే మాత్రం. ఎందుకంటే డ్రెస్ చూస్తే 200 రూపాయలు కాస్ట్ అట. ఆ 200 రూపాయల డ్రెస్ నా ముఖాన్ని కొడితే నేను వేసుకుంటున్నాను. ఈ డ్రెస్ వేసుకున్న తర్వాత నా ఫీలింగ్ ఎలాగ ఉంటుంది, 1000 1500 ఉంటుంది అని చెప్పేసి మురిసిపోతున్నాడు అనమాట. కానీ 200 రూపాయలకి ఇటువంటి క్వాలిటీ ఇస్తానంటే నేను నమ్మలేకపోతున్నాను అసలు. ఈ డ్రెస్ చూసుకున్న తర్వాత వేసుకున్న తర్వాత భలే ఉంది అనిపిస్తుంది అనమాట. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ రేట్లో ఉన్న డ్రెస్ అయితే బాగా అనిపిస్తుంది కదా. ఎవరికైనా చెప్తే మాత్రం ఒక 4-5 డ్రెస్సులైనా తీసుకోవాలి అనుకుంటారు ఈ రేట్లో ఉన్నప్పుడు. నెక్స్ట్ నా సైజే 200 రూపాయలు బిలో అలా వస్తుంది అనమాట. అదే నాకన్నా పెద్ద size medium, XL, XXL అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి 250 రూపాయలకి ఇస్తున్నారు. కానీ క్వాలిటీ అండ్ కంఫర్ట్ అయితే నాకు బాగా నచ్చిందండి. కలర్ కూడా చూడండి ఎంత అట్రాక్షన్ గా కనిపిస్తుందో. అసలు ఇది కూడా మీతో షేర్ చేయడానికి కారణం ఏంటంటే ఇంత తక్కువలో వస్తుంది కదా, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైనా కొనుక్కుంటారని చెప్పేసి షేర్ చేస్తున్నాను అనమాట. స్క్రీన్ మీద ప్రొడక్ట్ ని ట్యాగ్ చేస్తాను, అలానే కింద డిస్క్రిప్షన్ లో లింక్స్ కూడా ఇస్తాను. దాని ద్వారా వెంటనే వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మీరు లేట్ చేశారంటే ఈ డ్రెస్సులు అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి ఈ మధ్య, ఎందుకంటే ఇంత తక్కువ రేట్కి వస్తున్నాయి కదా. ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్పనా ఈ డ్రెస్ గురించి. ఇప్పుడు మనం బయట డ్రెస్ మెటీరియల్ తీసుకుంటాం, ఎలాగ లేదన్నా 300 ఉంటుందండి. తర్వాత స్టిచ్చింగ్ ఇస్తాం, అది సింపుల్లో సింపుల్ 300 వేసుకోండి, ఎంత కలిపితే ఎంత అయింది, 600 అయింది. 600కి ఇదే ఆన్లైన్ లో మనకి 3 డ్రెస్సులు వచ్చేస్తున్నాయి నా అలాంటి సైజు వాళ్ళకి. సూపర్ కదా అసలు. ఏదో తక్కువ రేట్కి వస్తుంది కదా, క్వాలిటీ ఎలా ఉంటుందని భయపడకండి. క్వాలిటీ అయితే టాప్ నాచ్ ఉందండి, ఎక్సలెంట్ అనే చెప్పుకోవచ్చు. కానీ నాకైతే కంఫర్ట్ క్వాలిటీ అంతా బాగుంది. మీరే చూడొచ్చు, చూస్తేనే తెలిసిపోతుంది కదా మన క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసరికి మనకి రెగ్యులర్ గా వేసుకోవడానికి బాగానే ఉంటుంది, అలా లేదు బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవాలనుకున్నా బాగుంటుంది. అలానే కాలేజీలకి, స్కూల్స్ కి నాలాగా ఉన్న వాళ్ళు ఎవరికైనా సరే బాగానే ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళకైనా వాళ్ళ సైజెస్ ఉన్నాయి కాబట్టి అవి కూడా మీరు తీసుకోవచ్చు. ఈ డ్రెస్ గురించి చెప్పడానికి కారణం ఏంటంటే మీలో చాలా మందికి ఈ డ్రెస్ తీసుకోవాలనిపిస్తుంది, హెల్ప్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ముందే చెప్తున్నాను, లింక్ మీద క్లిక్ చేసి వెంటనే కొనియండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతే నాకు సంబంధం లేదు. ఎందుకంటే దర్శతి పేజ్ లో ఈ మధ్య చాలా వీడియోస్ పెడుతున్నారు మా ఆయన. లింక్ క్లిక్ చేసి వెంట వెంటనే కొనియడం వల్ల 50 ఆర్డర్స్ వచ్చేసరికి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది అనమాట ఆ డ్రెస్. అందుకోసమే మరీ మరీ చెప్తున్నా, వెంటనే కొనియండి కావాలి అనుకుంటే. ఇంకా నేను టిఫిన్ రెడీ చేయాలండి. సో ఫస్ట్ రెడీ చేసేద్దాం. యాక్చువల్గా మా ఆయనకి గోధుమ నూక ఉప్మా చేస్తానని చెప్పాను, బట్ గోధుమ నూక ఉప్మా ఉందో లేదో అదే నూక ఉందో లేదో చూడాలి. చెప్పడం చెప్పేసినా కానీ అది లేదు అనుకుంటే మాత్రము ఓట్స్ ఉన్నాయి, ఓట్స్ అని ఇచ్చేస్తాను అనమాట. అది ఈజీగా అయిపోతుంది కదా నాకు. <laughs> మా ఆయన తిట్టుకుంటాడు, నేను ఇన్ని డ్రెస్సులు కొంటున్నా నాకు కనీసం మంచి ఫుడ్ పెట్టట్లేదు మా ఆవిడ అనేసి. ఇది ఇడ్లీ నూకనా గోధుమ నూకనా అనేది తెలియట్లేదు. గోధుమ నూక తినేస్తా. గోధుమ నూక
ఉండు ఏదో ఒకటి.
నువ్వేదో వండితే అది తినేస్తానంటావు కదా. ఈ మధ్య నేను అందంగా ఉంటాను కదా, నువ్వు కొన్ని డ్రెస్సుల వల్ల అంటావా లేదా నాకు నా బై బర్తే వచ్చిందంటావు అందం?
సెలక్షన్ అది అలాగే ఉంటుంది.
అవును మరి అది నిజమేలే, నీ సెలక్షన్ అలా ఉంది కాబట్టి నేను ఈ మాత్రంలో ఉన్నాను. ఒప్పుకున్నారు చూసారు, ఒప్పుకున్నారు సెలక్షన్ అతనిదని.
ఆ విషయం పక్కన పెట్టండి, ఆ సెలక్షన్ అయినా నాదే. రెండో విషయం ఏంటంటే ఇప్పటికి మ్యారేజ్ అయ్యి 7 years అవుతుంది కదా, తన చేత్తో తను ఈ డ్రెస్ నాకు పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, ఇది నేను వేసుకుంటే చాలా బాగుంటుంది అని అనిపించి ఒక డ్రెస్ అయినా కొన్నాదా అని చెప్పేసి తను అడిగాను కామెంట్ సెక్షన్లో.
నిజం ఒప్పుకోవాలి, నేనైతే కొనలేదు. అన్నీ అతనికి అడుగుతాను, అతను ముందే ఫిక్స్ అయిపోతారు అనమాట, నన్ను ఆ ఫ్రేమ్లో ఊహించుకుంటారంట అది బాగుంటుందో లేదని. అతను కొన్ని ప్రతి డ్రెస్సు అలానే బాగుంది.
యాక్చువల్గా అంటే నాకైనా అనిపిస్తుంది అనమాట, ఎవరైనా ఇప్పుడు పార్ట్నర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళని మైండ్లో క్రియేటివ్గా ఇల్లస్ట్రేట్ చేసుకోవాలంటే ఈ డ్రెస్ వేసుకుంటే దాన్ని ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక ఇమేజినేషన్లోకి వెళ్ళిపోవాలి. ఇమేజినేషన్లోకి వెళ్ళిపోయి తనకి ఆ సూట్ అవుతుందా అవదా అని చెప్పేసి ముందే ఫిక్స్ అయిపోవాలన్నమాట. ఈ కలర్ సూట్ అవుతుందా, ఈ మోడల్ సూట్ అవుతుందా, ఈ స్టైల్ సూట్ అవుతుందా, లేదా ఈ లెంత్ సూట్ అవుతుందా లేదని చెప్పేసి తనకు తానుగా తను రియలైజ్ చేసుకున్న రోజే అంటే తన మీద ఎంత బాండింగ్ ఉంది అనేది తెలుస్తుంది అనమాట. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే మీ హస్బెండ్స్కి ఒకసారి ట్రై చేయండి. అంటే ఎలా అంటే లైక్ ఏమండి నేను ఎలా ఉంటాను అని, మీకు ఏ డ్రెస్ వేసుకుంటే బాగుంటాను, ఎలా ఏ కలర్ వేసుకుంటే బాగుంటాను అని మీకు ఎప్పుడు ఏదైనా అనిపిస్తుంది కదా. సో అలా అనిపించినప్పుడు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్ కానీ లేదా మీషో కానీ ఓపెన్ చేసి డ్రెస్సులు చూడండి, ఏ డ్రెస్సులు నేను బాగుంటానో ఎగ్జాంపుల్గా ఒక డ్రెస్ నాకు ఆర్డర్ చేసి పెట్టండి అని చెప్పేసి మీ హస్బెండ్స్ని అడగండి. దానివల్ల రెండు బెనిఫిట్స్, తను మిమ్మల్ని ఎలా ఊహించుకుంటున్నాడో ఫస్ట్ ఒకటి తెలుస్తుంది, రెండోదంటే డ్రెస్ కూడా ఫ్రీగా వస్తుంది అనమాట.
డ్రెస్ వస్తుంది
ఈ ట్రిక్ అయితే మీరు ప్రయోగించవచ్చు.
ఫాలో అవ్వండి. నేను ట్రిక్కులు ఫాలో అవ్వకముందే మా ఆయన నా కోసం కొనేస్తాను అనమాట, అంత ప్రేమ అనమాట.
మ్యాజిక్ చేతబడి చేస్తున్నారు.
చేతబడి అంత లేదులేండి. గీతపప్పు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోవాలి టిఫిన్లు చేసుకొని. ఈరోజు మధ్యాహ్నం కర్రీ కూడా ఏదో ఒకటి ఉండాలండి. ఈరోజు అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట, ఎందుకంటే రేపు మళ్ళీ క్యాంప్ వెళ్తాం మేము దీపావళికి, అందుకోసం ఏం తెచ్చుకోలే, ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోతున్నాం ఈ మధ్య. ఇంకా గోధుమ నూక ఉప్మా అయితే రెడీ చేస్తానండి. జస్ట్ 15 minutesలో చేశాను అనమాట. నాని నా టాలెంట్ చూసావా? మెచ్చుకోనండి ఇప్పటికైనా. 15 నిమిషాల్లో నీకోసం ఉప్మా ప్రిపేర్ చేశాను. ఏనా ఓకే తీపా ఓకే. ఇది మా అమ్మమ్మ గారి స్పెషల్ ఆవకాయ అనమాట. చూడు, ఇది మా ఇంట్లో ఎలకల బోన్లో ఎలకనైతే పడుతున్నాం అనమాట. నేను చేత్తో ఏం పట్టట్లేదు, ఈ బోన్ పెడితే అదే వెళ్ళిపోతుంది. అలా అటు ఇసిరియే అటు కాసి ఫైనల్గా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. రోజు ఎలకలను పడతాను, ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు. వంటగదిలో పెడితే చాలు ఒక్కొక్కటి పడిపోతుంది అన్నమాట. ఇంక లేనీష్ అమ్మ అయితే ఇప్పుడు లేచిందండి. నేను టిఫిన్ చేసాక. అమ్మ స్నానం చేసేస్తావా? బుల్లిలు వెళ్ళేసావా ఎక్కువ? మరి బాత్రూంలో వెళ్ళాలి కదా బుల్లి. ఇటు చూడు నాన్న, స్నానం చేసిద్దామా? హాయ్ చెప్పు అందరికి, హాయ్ అను. సో ఇప్పుడు వచ్చేసరికి వంట అనమాట, పులిహోర చేస్తున్నా, చింతపండు పులిహోర. సో ఆల్రెడీ రైస్ అయిపోయింది. ఇది బాగా చింతపండు పుల్ల మరగబట్టి సో ఇప్పుడైతే పోపులు అయితే వేపిస్తున్నాను అనమాట. అందులో చింతపండు గుజ్జు చేసేయడమే. సో అన్నంలో ఇల్లు పొగలు వస్తున్నాయి అనమాట. చల్లారబెట్టడానికి ఈ ప్లేట్లో వేసాను, ఇందులోనే పులిహోర కలిపేస్తాను. ఇక్కడైతే ఇది మరుగుతుంది చింతపండు పుల్ల. ఫైనల్గా పులిహోర అయితే కలిపేసిన. నైట్కి మధ్యాహ్నంకి రెండు పూటలకి చేస్తాను. ఇప్పుడైతే ఇది మూత పెట్టేద్దాం. ఎంత బాగుంది కదా కలర్. క్లేనిష్ అమ్మకైతే పెరుగన్నం తీసుకొచ్చాను అనమాట తినిపించడానికి. అయితే 2:40 దగ్గర అయిపోతుంది. ఈరోజు లంచ్కి ఈ టైంకి వచ్చారనమాట మా ఆయన. సో ఇప్పుడైతే పెట్టుకొని తినేస్తున్నాం ఇద్దరం. క్లేనిష్ అమ్మ అయితే ఇందాక కొంచెం అన్నం తిన్నది, తర్వాత ఇప్పుడు జీడిపప్పు తింటుంది. వాళ్ళ నాన్న రోస్టెడ్ జీడిపప్పు అని తెచ్చారు కారంది. ఇప్పుడు కారం అనిపించదు ఆ పిల్లకి, ఏదైనా అన్నంలో కారం వేస్తే కారం కారం ఉంటుంది. వాళ్ళ నాన్ని బయటికి తీసుకెళ్ళమంటుంది అనమాట. వాళ్ళ నాన్న తీసుకెళ్ళాలంటే షర్ట్ తీసుకొని తెచ్చిచ్చింది వేసుకోమని, బయటికి వెళ్దాం అనేసి.
ఏంటిది? ఎందుకు వేసుకోవాలి?
ఎక్కడికి వెళ్తావమ్మా? ఆట ఏంటి చేతులు చూపించి, నీ చేతులు ఏం పెట్టారు నీకు?
నాకు ఇది పాడైపోయింది.
ఉండమ్మా గీతో, నీ చెయ్యి చూపించలేని.
చెయ్యి చూపించు, ఇలా ఇలా
నీ చేతులేవి?
ఇలా అను, ఇలా చూపించు.
ఇది చూపించాలి.
నీ పారాణి ఏది చూపించు నాకు. ఏది
ఏది ఏది ఏది
పోయింది.
ఏంటిది? ఏంటది ఉంది చేతిలోనే?
చేతికి ఏటుందమ్మా లేని?
చేతికి ఏంటుంది చూపించు.
పానాది
కొట్టికులే రా. ఏది చూపించు, నీ చెయ్యి ఏది? ఇలా చూపించు. చూపించవా? ఏమి?
నా చూడాలి.
ఇక్కడైతే రేపు గీతమ్మకి సత్యభామ గెటప్ వేసి తీసుకురమ్మన్నారనమాట. అందుకు చేతికి మెహందీ పెడుతున్నాము. ఇన్స్టెంట్ మెహందీ తీసుకున్నాను యాక్చువల్గా నేను. రెడ్ అవుతుందా నీ చెయ్యి? ఏ అప్పుడు దిగు, ఒక నిమిషం ఉండు కొంచెం సేపు. నువ్వు కుర్కురేలు తింటానువా? తిను.